హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి 3-4 డేస్ అయిపోయింది కదండి. లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు ఏంటి లక్ష్మి గారు అని అడుగుతున్నారు. నేను లాస్ట్ 1-2 వీడియోస్లో చెప్పాను కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరికి మార్చ్ 1 నుంచి ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. ఇంకా ప్రతిరోజు ఏవో ఒక రివిజన్ టెస్ట్లు అలా ఉంటున్నాయి. ఇంకా వాళ్ళని చదివించడమే సరిపోతుంది. వీడియోస్ తీసుకుంటున్నాను కానీ ఎడిటింగ్ చేయడానికి టైం ఉండట్లేదు. సో అందుకనే ఇంకా లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఇంకా వీళ్ళకి ఎగ్జామ్స్ అయ్యే వరకు ఎక్కువగా షార్ట్ వీడియోసే పోస్ట్ చేస్తాను. సో వీక్లీ వన్స్ లేదంటే ట్వైస్, అంటే వారానికి 1 లేదా 2 మాత్రమే లాంగ్ వీడియోస్ పెడదాం అని అనుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చి ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అండి. ఫ్రైడే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో ఒక పక్కనైతే ఇడ్లీ పెట్టాను. ఇడ్లీలోకి ఈరోజు నేను టమాటో కొత్తిమీర చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదేంటంటే ఓన్లీ ఇడ్లీలోకి మాత్రమే కాకుండా సో రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ నేను ఒక వీడియోలో చూపించినట్టున్నాను పాత వీడియోస్లో. సో మళ్ళీ చూపిస్తున్నాను. సో దీనికోసం ఒక 6 నుంచి 7 ఫ్రెష్ టమాటాలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా. ఈ టమాటో కొత్తిమీర పచ్చడిలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అందుకని పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. స్టవ్ పైన మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసి కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి దోరగా వేయించుకున్న తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే పచ్చిమిర్చి వేసేసి ఒక్కసారి కలిపేసి అందులోనే కొంచెం చింతపండు కూడా వేసి మూత పెట్టేస్తే సో అవన్నీ కూడా మంచిగా మగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ నేను ఇక్కడ ఒక కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను. మేముండే ఏరియాలో కొత్తిమీర ఎక్కువగా దొరుకుతుందండి. కరివేపాకు చాలా తక్కువ అనమాట. బయట వెజిటేబుల్స్ అమ్మే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర ఎందుకో కరివేపాకు పెద్దగా దొరకదు, ఎక్కువగా కొత్తిమీర దొరుకుతుంది. ఈ కొత్తిమీర అయితే మనకి ఫ్రీగా కూడా ఇచ్చేస్తూ ఉంటారనమాట. మనం ఏ వెజిటేబుల్స్ కొనుక్కున్నా సరే పైన అట్లా కొత్తిమీర వేసేస్తారు. పచ్చిమిరపకాయలు కొనుక్కున్నా సరే ఆ కవర్లో ఖచ్చితంగా ఈ కొత్తిమీర కూడా వేసేస్తారనమాట. సో కరివేపాకు అయితే చాలా తక్కువ దొరుకుతుందండి. ఇక్కడ వాళ్ళు పెద్దగా యూస్ చేసుకోరో ఏమో నాకు తెలీదు. మా కాలనీలో కరివేపాకు మొక్కలు ఉన్నాయన్నమాట. నాకు కావాలంటే వెళ్ళి కింద నుంచి కరివేపాకు తెచ్చుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పచ్చడిలో మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక మీరు పోపు దినుసులు వేయించుకుంటున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో నేను ఇక్కడ నువ్వులు వేయటం మర్చిపోయాను, నా దగ్గర ఉన్నాయి కానీ వేయటం మర్చిపోయాను అనమాట. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక 1 టేబుల్ స్పూన్ లేదంటే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకోండి. సో కొత్తిమీర వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి కలిపేసి గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత సో మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి. నేను స్టార్టింగ్లో జీలకర్ర వేయలేదనమాట. శనగపప్పు, ధనియాలు వేసాను. జీలకర్ర నిండుకుంది, అందుకనే వేయలేదు. ఇంకా లాస్ట్లో జీలకర్ర పౌడర్ ఉందనమాట నా దగ్గర, జీలకర్ర పౌడర్ అయితే వేసాను. ఇప్పుడు వీటన్నింటినీ మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇటువంటి రోటి పచ్చళ్ళు మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా అంటే కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. అలాగే వీటిని మిక్సీ జార్లో కాకుండా రోట్లో దంచుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. మనకు అటువంటివి ఇక్కడ అవైలబుల్ ఉండవు కాబట్టి ఇంకా మిక్సీ జార్లోనే వేసుకోవాలి. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఆ టమాటా పచ్చడికి కావాలంటే మనం పోపు కూడా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అదే విధంగా తినొచ్చు. రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. టిఫిన్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి టిఫిన్ పెట్టేశాను, అలాగే బాక్స్ కూడా పెట్టేశాను. వాళ్ళిద్దరూ రెడీ అయిపోయి స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిన వెంటనే నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా హస్బెండ్ లంచ్ బాక్స్ తీసుకువెళ్తారు కదండి. ఇంకా ఈరోజు లంచ్లోకి నేను మజ్జిగ చారు, అలాగే పొడిపప్పు అంటే దాల్ ఫ్రై అంటారు కదండి, ఆ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ప్రతిరోజు పెరుగు తోడు పెడుతున్నాను కానీ ఎవరు వేసుకోవట్లేదు అనమాట. ఈ చలికి పెరుగు వేసుకోవాలి అనిపించట్లేదు. ఇంకా పెరుగు మొత్తం అలాగే ఉండిపోతుంది. ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు మొత్తం తీసేసి ఒక గిన్నెలోకి తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసి కొంచెం పలచగా గిలక్కొట్టానండి. మరీ గట్టి పెరుగుతో ఈ మజ్జిగ చారు ప్రిపేర్ చేసుకున్న అంత టేస్ట్గా ఉండదు. అందుకని కొంచెం వాటర్ వేసి కొంచెం పలచగా, మరీ పలచగా కాదు కానీ కొంచెం పలచగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో నేను ఒక పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇది పచ్చిమిరపకాయ, అల్లం, కొంచెం జీలకర్ర వేసి దంచుకున్నాను అనమాట. దంచుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో కానీ వేసుకుని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల ఈ మజ్జిగ చారుకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. మజ్జిగ చారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. నేనైతే చాలా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఇందాక పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ చేసి వేసేసాను కదండి, అందుకని ఇంకా సెపరేట్గా పచ్చిమిరపకాయ ముక్కలు కానీ ఏమీ కట్ చేసి వేయలేదు. ఆ విధంగా పేస్ట్ ప్రిపేర్ చేసుకుని వేసుకోకపోతే కనుక కొంతమంది పచ్చిమిరపకాయ ముక్కలు పైన వేసుకుంటారు. సో నెక్స్ట్ ఈ మజ్జిగకి ఈ విధంగా మనం పోపు వేసుకోవాలన్నమాట, తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపులో నేను ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేశాను. మెంతులు కంపల్సరీ వేసుకోండి, మెంతులు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మజ్జిగలో నానిన మెంతులు కూడా హెల్త్కి చాలా మంచివి.
సో చాలా సింపుల్గా మజ్జిగ చారు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను నేను. మా అత్తయ్య గారు అయితే మజ్జిగ పులుసు అని ప్రిపేర్ చేస్తారండి. మజ్జిగ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో శనగపిండి కూడా వేసి పల్చగా కలిపేసి అందులో ఇంకా కూరగాయ ముక్కలు అన్నీ వేసి బాగా మరిగిస్తారు. ఆ మజ్జిగ పులుసు కూడా చాలా బాగుంటుంది. అది నాకు ప్రిపేర్ చేయడం రాదు, నేను ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. అది కూడా ట్రై చేయాలి. ఆంధ్ర వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారు చేసి పెడుతూ ఉంటారు. సో అది కూడా ఒకసారి ట్రై చేయాలి అని అనుకుంటున్నాను, చేయాలి. ఇంకెక్కడ కందిపప్పు క్లీన్ చేసేసి కుక్కర్ పెట్టేశానండి. ఒక 2 విజిల్స్ మాత్రమే వేయించుకున్నాను. ఈ పప్పు కుక్కర్ పెడుతున్నప్పుడు నేను ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం వాటర్ వేసి కుక్కర్ పెట్టేశానండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక్కసారి కలిపేసి ఈ విధంగా మనం తాలింపు వేసుకోవాలి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక ఇందులో కొంచెం మునగాకు లేదంటే మెంతాకు వేసుకొని ఈ పప్పు ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మేము ఉండే ఏరియాలో మునగాకు దొరకదు. నేను యూపీ వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా మునగాకు పప్పు ప్రిపేర్ చేయలేదు. మెంతాకు దొరుకుతుంది కానీ ప్రస్తుతానికి నా దగ్గర అవైలబుల్ లేదనమాట. అందుకని ఈ విధంగా ప్లెయిన్గా పొడిపప్పు అయితే ప్రిపేర్ చేశాను. పొడిపప్పు, ఆవకాయ, మజ్జిగ చారు ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు? తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. మా ఇంట్లో అందరికీ ఈ కాంబినేషన్ అంటే చాలా చాలా ఇష్టం. నేనైతే రెగ్యులర్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు మా లంచ్ అయితే ఇదనమాట. ఈ మధ్య అంటే మా హస్బెండ్ మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్ తీసుకువెళ్తున్నారు కాబట్టి మార్నింగ్ టైంలోనే చక్కగా సో లంచ్ పనంతా కూడా, వంట పని అంతా కూడా కంప్లీట్ అయిపోతుందనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ఫ్రైడే కదా, తలస్నానం చేసి దేవుని దగ్గర దీపం పెట్టుకున్నాను. నేను లాస్ట్ ఒక వీడియోలో దేవుని దగ్గర ఒకటే దీపం పెట్టానండి. నేను జనరల్గా 2 దీపపు కుందులు పెడతాను. సో దేవుని పటాలకు అటువైపు ఇటువైపు 2 దీపాలు పెడతాను. అయితే ఆ రోజు ఒక దీపమే పెట్టాను. అయితే నలుగురు ఐదుగురు కామెంట్ చేశారండి, లక్ష్మి గారు దేవుని దగ్గర ఒక దీపం పెట్టకూడదు అని కామెంట్ చేశారు. దేవుని దగ్గర ఒక దీపం పెట్టుకోవచ్చండి. అయితే ఒక ఒత్తి వేసి దీపం పెట్టకూడదు. 3 ఒత్తులు వేసి మనం ఒక దీపంలాగా పెట్టుకోవచ్చు అనమాట. కర్ణాటకలో చాలామంది ఒక దీపమే పెట్టుకుంటారండి. ఆ విధంగా 2-3 ఒత్తులు వేసుకొని ఒక దీపం పెడతారు చాలామంది. నేను అప్పుడప్పుడు పెడుతూ ఉంటానన్నమాట. అలా పెట్టకూడదు అని చాలామంది కామెంట్ చేశారు. మనం దేవుని దగ్గర ఒక ఒత్తి వేసి ఒక దీపం పెట్టుకోకూడదు, కానీ 3 ఒత్తులు ఒక ప్రమిదలో వేసి దీపం పెట్టుకోవచ్చు అని నేను కూడా చాలా చోట్ల అంటే కొన్ని చోట్ల చదివాను అనమాట. అందుకని నిత్య పూజలో ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఆ విధంగా 3 ఒత్తులు ఒక ప్రమిదలో వేసి దీపం పెడుతూ ఉంటానండి. కానీ వారాలు చేస్తూ ఉంటాను కదా, అంటే శుక్రవారం, శనివారం, సోమవారం, ఈ రోజుల్లో మాత్రం కంపల్సరీ 2 దీపాలు అయితే పెట్టుకుంటాను. ఇంకిక్కడ పూజ అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. సాహితమ్మ కోసం బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
సాహితమ్మకి కొంచెం డైజెషన్ ప్రాబ్లం అనమాట. నిన్నటి నుంచి ఎందుకో కొంచెం నొప్పి అంటుంది, అలాగే మోషన్స్ కూడా అయ్యాయి. మళ్ళీ పప్పు పెట్టడం ఎందుకులే అని సాహితమ్మ కోసం బీరకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ బీరకాయలు చూసారా ఎలా ఉన్నాయో? చాలా వీడియోస్లో చెప్పాను కదండి, ఇక్కడ బీరకాయలు ఇలాగే ఉంటాయి. మన సైడ్ దొరికే బీరకాయలు ఇక్కడ దొరకవు. వీటిని అంబుది బీరకాయలు లేదంటే నేతి బీరకాయలు అంటారు. ఇవి నార్మల్ బీరకాయల కంటే కూడా కొంచెం తొందరగా కుక్ అయిపోతాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచివంటండి. నార్మల్ మనం వండుకునే బీరకాయల కంటే కూడా ఈ నేతి బీరకాయలు హెల్త్కి చాలా మంచివంట. నేను ఒక వీడియో చూశానండి, మంతెన సత్యనారాయణ రాజు గారి వీడియో చూశానన్నమాట. ఆయన ఒక వీడియోలో చెప్తున్నారు, ఈ అమ్ముదు బీరకాయలు ఎక్కడైనా దొరికితే కనుక అస్సలు వదిలిపెట్టకండి, ఇవి నార్మల్గా మనం వండుకునే బీరకాయల కంటే కూడా హెల్త్కి చాలా మంచివని చెప్తున్నారు. అయితే ఇవి మన సైడు కార్తీక మాసంలో మాత్రమే ఎక్కువగా దొరుకుతాయంటండి, ఎక్కువగా కాస్తాయంట. కానీ ఇక్కడ ఎక్కువగా ఈ అంబుది బీరకాయలే ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. సీజన్తో పని లేకుండా ఎప్పుడూ ఉంటాయన్నమాట ఇవి. మన సైడ్ ఉండే పెద్ద పెద్ద బీరకాయలు చాలా తక్కువ అండి, తక్కువ కూడా కాదు, నేను పెద్దగా ఎక్కడ చూడలేదు. ఎక్కువగా ఈ బీరకాయలే దొరుకుతాయి. ఇక్కడ వాళ్ళైతే పైన ఈ స్కిన్ తీయకుండానే వండుకుంటారు. నేనైతే తీసేస్తానండి, ఎందుకో నాకు కొంచెం పసిరిగా ఉన్నట్టు అట్లా అనిపిస్తాయి అన్నమాట. అందుకని నేను కొంచెం పైన అట్లా పీల్ తీసేసి కుక్ చేస్తాను. మనం రోటి పచ్చళ్ళు అవి ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు, అంటే బీరకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ఈ బీరకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. బీరకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు మాత్రం మనం పైన స్కిన్ తీయకపోయినా పర్వాలేదు, కానీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు లేదంటే ఫ్రై ఐటమ్స్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు మాత్రం పైన స్కిన్ తీసేస్తాను. అందులోనూ ఇప్పుడు మా సాహితమ్మకి వండుతున్నాను కదండి, పైన స్కిన్ అవి ఉంచితే అస్సలు తినదు. అందుకని ఇంకా పైన స్కిన్ అవి తీసేసి బీరకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను అందరికీ దూరంగా వేరే రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్లో ఉంటున్నాను కదండి. నాలాగే చాలామంది ఉంటారు. నేనైతే వేరే రాష్ట్రంలో ఉంటున్నాను. కొంతమంది వేరే దేశంలో కూడా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దూరంగా ఉంటే మంచిదా, దగ్గరగా ఉంటే మంచిదా? నేను ఒక్కొక్కసారి అనుకుంటానండి, అందరికీ దగ్గరగా ఉండాలి అని అనుకుంటాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది దూరంగా ఉంటేనే మంచిది అని అనిపిస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు దూరంగా ఉంటున్నాను కదండి, ఒక 3-4 మంత్స్కి ఒకసారి వెళ్తూ ఉంటాను. ఫెస్టివల్స్ అప్పుడు లేదంటే ఇంట్లో ఏమన్నా ఫ్యామిలీ ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు ఇలా వెళ్తూ ఉంటాను కదండి. నేను వెళ్తున్నప్పుడు మా అత్తయ్య గారు కానీ, శబరి అమ్మమ్మ కానీ, మా అన్నయ్య వాళ్ళు, మేనకోడళ్ళు, వదినలు అందరూ కూడా నేను ఎప్పుడెప్పుడు వస్తానా అని వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా ప్రేమ చూపిస్తూ ఉంటారనమాట. అంటే 3-4 మంత్స్కి ఒకసారి వెళ్తాం కదండి, చాలా ప్రేమ చూపిస్తూ ఉంటారు, ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటారు. దగ్గరగా ఉంటే ఇంత ప్రేమ ఉంటుందా అని ఆ టైంలో అనుకుంటూ ఉంటానండి. నేను మా వదిన వాళ్ళతో, నా మేనకోడళ్ళతో వాళ్ళతో కూడా అంటూ ఉంటానన్నమాట. నేను ఇక్కడే ఉంటే, దగ్గరగా ఉంటే ఇంత ప్రేమ చూపిస్తారా నా మీద? నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా మేనల్లుడు కానీ, మేనకోడలు కానీ ఎవ్వరు కూడా నన్ను వెళ్ళొద్దత్తా, ఇంకా 2 డేస్ ఉండత్తా, నేను ఎన్ని రోజులున్నా సరే ఇంకొక 2 డేస్ ఉండత్తా, అప్పుడే వెళ్ళొద్దత్తా అని అంటూ ఉంటారు. మా వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు కూడా అంతే అండి, ఉండమంటారు. నేను అక్కడే ఉండి దగ్గరగా ఉండి అస్తమాను వాళ్ళ ఇంటికి వెళ్తే <laughs> ఈ ప్రేమ ఇలా ఉండదేమో, నేను దూరంగా ఉంటున్నాను కాబట్టి ఇంత ప్రేమ చూపిస్తున్నారు అని అనుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి అందరికీ దగ్గరగా ఉంటే బాగుంటుందేమో అని కూడా అనుకుంటూ ఉంటానండి. ప్రెజెంట్ అత్తయ్య గారికి హెల్త్ బాగాలేదు, కానీ వెళ్ళడానికి లేదనమాట మాకు. ఒక పక్కన పిల్లలిద్దరికీ మార్చ్ 1 నుంచి ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు అవి జరుగుతున్నాయి. పిల్లల స్కూల్కి లీవ్ పెట్టకూడదు అసలు, మేము లీవ్ ఇవ్వము అంటున్నారు, వెళ్ళడానికి లేదు. ఇటువంటి టైంలో సో అందరికీ దూరంగా ఉన్నాం, కొన్ని కొన్ని వాటికి వెళ్ళలేకపోతున్నాం అనే బాధ ఉంటుంది. అలాగే మార్చ్ 6న మా తమ్ముడి పెళ్ళండి. నేను ఆంధ్ర నుంచి వస్తున్నప్పుడు చెప్పాను కదా, నెక్స్ట్ మంత్ మా తమ్ముడు పెళ్ళి ఉంది, పెళ్ళికి రావాలి అనుకుంటున్నాను, అన్నీ కుదిరితే వస్తాను అని చెప్పాను కదండి. మార్చ్ 6న మా తమ్ముడు పెళ్ళి కూడా ఉందన్నమాట. వాడి పెళ్ళికి కూడా నేను వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి ఆ టైంలో ఎగ్జామ్స్ అయిపోయి ఉంటే గనక వెళ్ళేదాన్ని. ఆ మ్యారేజ్కి కూడా వెళ్ళడానికి లేదండి. సో అందరూ వస్తారు, నేనే మిస్ అవుతున్నాను అనే బాధ. ఒక్కొక్కప్పుడు దగ్గరగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, ఒక్కొక్కసారి దూరంగానే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. నేనైతే పర్వాలేదు, ఒక 3-4 మంత్స్కి ఒకసారి అయినా సరే వెళ్ళొస్తున్నాను. కానీ అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటారు కదండి, అంటే వేరే దేశాల్లో ఉండేవాళ్ళు అస్తమానం వచ్చి వెళ్ళడానికి ఉండదు కదండి. సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఒక్కసారి వస్తూ ఉంటారు. అసలు వాళ్ళు ఎలా ఉంటారో, అందరినీ వదిలేసి అంత దూరంలో ఎలా ఉంటారో, అసలు 2-3 సంవత్సరాలకి ఒకసారి వెళ్తే ఇంకా 2-3 ఇయర్స్కే కదా వచ్చేది, వాళ్ళు ఎలా ఉంటారో అని అనుకుంటూ ఉంటానండి. ఇంకా అంతేలేండి, మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయిలు అన్నిటికీ సిద్ధపడిపోతారు. భర్తే ప్రపంచం, పిల్లలే లోకం, ఇంకా వాళ్ళు ఎక్కడుంటే అక్కడే నా ప్రపంచం అనుకుంటారు. అసలు అందరికీ దగ్గరగా ఉంటే మంచిదా, దూరంగా ఉంటే మంచిదా అనేది మాత్రం కింద కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దండి. నేను దూరంగా ఉంటే ప్రేమలు పదిలంగా ఉంటాయి అని అనుకుంటాను. ఒక్కొక్కసారి దూరంగా ఉండటం వల్ల కొన్ని కొన్ని మిస్ అవుతున్నాను అని కూడా అనుకుంటూ ఉంటానన్నమాట. అసలు దూరంగా ఉంటే మంచిదా, దగ్గరగా ఉంటే మంచిదా అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
అమ్మో చప్పి, నొప్పి తగ్గిందమ్మా? తగ్గిందా? అయ్యా.
వద్దమ్మా, నేను పట్టుకొస్తాను పద. అయ్య బాబోయ్ సాహి, అరవకలాగా డోరే డోర్.
సాహితమ్మకి ఒక 2 డేస్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. కడుపులో నొప్పి అంటుంది. ఒకటి రెండు సార్లు వామిటింగ్స్ కూడా చేసుకుంది, మోషన్స్ వెళ్తున్నాయి. సాహితీ సాత్విక్ ఇద్దరికి పెద్దగా హెల్త్ ఇష్యూస్ ఏమీ రావండి. ఎందుకంటే నేను ఇక్కడ వాళ్ళకి బయట ఫుడ్ కానీ ఏమీ పెట్టను, ఇంట్లో ప్రిపేర్ చేసినవే పెడుతూ ఉంటాను కాబట్టి వాళ్ళకి పెద్దగా ఇక్కడ హెల్త్ ఇష్యూస్ ఏమీ ఉండవు. ఒక్కరోజు మాత్రం నైటు నూడిల్స్ చేసి పెట్టానండి. అప్పటి నుంచే సాహితమ్మకి కొంచెం తేడాగా ఉంటుందన్నమాట. నూడిల్స్ అంటే బయట నూడిల్స్ కాదు, మ్యాగీ నూడిల్సే అడిగిందని నైట్ టైం చేసి పెట్టాను. సో అప్పటి నుంచి సాహితమ్మకి కొంచెం డైజెషన్ ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఈ రోజు అయితే పర్వాలేదులేండి, స్కూల్కి వెళ్ళింది. నిన్నైతే స్కూల్కి కూడా వెళ్ళలేదన్నమాట. ముందు రోజు స్కూల్కి కూడా వెళ్ళలేదు. ఇంక ఇక్కడ బీరకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. లాస్ట్లో కొంచెం పాలు చుక్కలు వేసానండి. పాలు పోస్తే బీరకాయ కూర కానీ ఫ్రై కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో పప్పు ఉంది కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరికి పప్పు ఉంటే ఇంక ఏ కూర తినరు అనమాట. ఇంట్లో పప్పు ఉండి నేను వేరే కూర ఏమైనా వండితే అస్సలు తినరు. ఇప్పుడు పప్పు వేసి పెట్టమని సాహితమ్మ ఏడుస్తుంది, నాకు బీరకాయ కూర వద్దు అని. ఇంకా నేను ఏదో ఒకటి చెప్పి కూర్చోబెట్టి బీరకాయ కూర కలిపి అన్నం తినిపిస్తున్నాను. ఇంక ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత డాబా పైకి వచ్చి కూర్చున్నాము ఎండలో. కింద రూమ్లో మాకు చాలా చలిగా ఉంటుందండి. ఇంకా భోజనాలు చేసిన తర్వాత మధ్యాహ్నం టైంలో కొంతసేపు అలా ఎండలో కూర్చుంటున్నాము. మనకైతే ఎండలు స్టార్ట్ అయిపోయాయంట కదండి, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందంట అమ్మ వాళ్ళు ఫోన్లో చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఇంకా చలి ఉందండి. చలిగాలులు అలా ఉన్నాయన్నమాట. ఇంకా పూర్తిగా చలి అయితే తగ్గలేదు. సో మార్నింగ్ టైంలో అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది చలి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. మధ్యాహ్నం టైంలో పర్వాలేదు, ఎండ గట్టిగానే ఉంటుంది కానీ సో చలి కూడా అలాగే ఉంది. మేబీ ఈ చలి శివరాత్రి వరకు ఉంటుందేమో అండి. అంటూ ఉంటారు కదా, శివరాత్రితో చలి శివ శివ అంటూ వెళ్ళిపోతుంది అని. ఇంకా శివరాత్రి వరకు ఈ చలి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. ఇంకా మనకైతే సమ్మర్ స్టార్ట్ అయిందంట కదండి, చాలా ఎండ ఉందంట. జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ ఎండలోకి వెళ్ళొద్దు, లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోండి. ముఖ్యంగా ఇంట్లో ఉండే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఇప్పుడు అక్కడ బర్డ్ ఫ్లూ అంటున్నారు, గుడ్లు చికెన్ లాంటివి ఎవరు తినట్లేదు కదండి. అలాగే మనుషులకు కూడా ఈ వైరస్ వస్తుంది అని ఒకటి రెండు వీడియోస్లో అయితే చూశాను. అందరూ జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక్కడైతే ప్రస్తుతానికి బర్డ్ ఫ్లూ లాంటివి ఏవీ లేవండి. సో అందరూ హ్యాపీగా చికెను గుడ్లు తింటున్నారు. ఇంక ఇక్కడ ఈవినింగ్ సాహితీ సాత్విక్ ఇద్దరు చదువుకుంటున్నారు. చెప్పాను కదండి, ఇంకా ప్రతిరోజు వీళ్ళకి ఏదో ఒక రివిజన్ టెస్ట్లు అవి పెడుతూ ఉన్నారనమాట. అందుకని ఎక్కువగా కింద పార్కులోకి అవి ఆడుకోవడానికి పంపించట్లేదు. సో లేదంటే సాత్విక్ భోజనం చేసిన వెంటనే కింద పార్కులోకి అయితే వెళ్ళిపోయేవాడు. ఇప్పుడైతే పెద్దగా పంపించట్లేదు, ఇంకా చదివిస్తున్నాను అనమాట ఎక్కువ.
ఎందుకు చింపావు కన్నయ్య? నేను వేస్తాను కదా.
ఇంకా ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పంపిస్తున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి వీళ్ళిద్దరికీ సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గిన్నెలో కొంచెం నెయ్యి వేసి అందులో ఫస్ట్ సగ్గుబియ్యం వేసి బాగా ఫ్రై చేసేసుకున్నానండి. అవి చిన్న సగ్గుబియ్యం అనమాట, ఇక్కడ దొరుకుతాయి. వాటిని మనం నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకుంటే చాలా తొందరగా అవి ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా అందులోనే సేమియా కూడా వేసేసి దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలైతే వేస్తున్నాను. వడకడుతున్నానండి, ఎందుకంటే ఇందులో నేను మేగడ తీసేసాను. అయినా సరే మేగడ తీసినా సరే ఎంతో కొంత మనం వడకడితే వస్తుందన్నమాట. ఇలా ఈ మేగడ అవి పిల్లలకి సేమియా తాగుతున్నప్పుడు కానీ పాలు తాగుతున్నప్పుడు కానీ ఈ మేగడ తగిలితే గనక వామిటింగ్ చేసేసుకుంటారండి. ఎందుకో తెలీదు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇంతేనా? కింద కామెంట్ చేయండి. వాళ్ళకి పాలు ఇచ్చినప్పుడు వడకట్టకుండా నేను పొరపాటున ఇచ్చేస్తే తొరకలు కానీ ఆ మేగడ కానీ ఏమన్నా వాళ్ళకి నోటికి తగిలితే వామిటింగ్ చేసేసుకుంటారండి. సో ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి అది వాళ్ళకి అలవాటు అనమాట. మేగడ కానీ తొరకలు కానీ అటువంటివి ఏవి కూడా రానివ్వరు పాలల్లోకి. సేమియాలో కూడా అంతే అండి. ఇది కొంచెం చల్లారగానే పైన కొంచెం గట్టిగా తొరకలాగా కడుతుంది కదా, అలా ఉన్నా సరే సేమియా తినరన్నమాట వాళ్ళు. ఇంక ఇక్కడ సేమియా సగ్గుబియ్యం ఇవన్నీ కూడా పాలల్లో బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో నేను ఒక కప్పు బెల్లం పౌడర్ అయితే వేసుకున్నాను. గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లం వేసేసి కలుపుకుంటే కొంతసేపటికి మనం వేసిన బెల్లం మొత్తం కూడా కరిగిపోతుంది. నేను కొంచెం గట్టిగా ప్రిపేర్ చేశానండి, ఎందుకంటే కొంచెం పాలల్లాగా ప్రిపేర్ చేస్తే పాలు మొత్తం తాగేసి కింద సేమియాలు ఉంచేస్తూ ఉంటారు వీళ్ళు. అందుకని ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రిపేర్ చేసిస్తాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కిందకి ఆడుకోవడానికి పంపిస్తున్నానండి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ బుక్స్ తీసుకుని కూర్చుంటున్నారు. ఇంకా ఎగ్జామ్స్ అయ్యే వరకు వీళ్ళ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలతో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే ఇలా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.